ధరాయాం చితిధరో మార్జయతాత్. ఇత్యేతేభ్యః శ్రీవైష్ణవేభ్యః నానాగోత్రేభ్యః. అందరూ కూడా మీ మీ గోత్రములు చెప్పుకోండి మనసులోనే. నానా నామభ్యః మీ ఇంట్లోని వారి పేర్లు క్రమంగా చెప్పుకోండి. వా అందరు చెప్పండి. వాసుదేవ పుణ్యాహ వాచన మంత్రజప దక్షిణాం మనసి ఉత్సాహ పరిమిత అపరిమిత హిరణ్యం తుభ్యం అహం సంప్రదదే నమమ. అచ్యుత ప్రీయతా. ముహూర్తోస్తు. ఓం శ్రేష్టాదే సువర్ణేషు ప్రవాస్య యా జగత్తమసవన్నింద్ర సున్వతే తారావగం యచ్చోదసం హిరణ్యస్య పావృణ శరభాయ విజీబంధవే. ఓం హత్సామక్షత్రపరిధృతపుష్ణీయం పృష్ఠభోజశ్రితముద్రవేణం ఇంద్రస్తోమేన పంచదశేన అగ్రమితన్వాతేన సగరేణ రక్ష రక్షాబంధన ముహూర్తస్సు ముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. స్థో విష్ణు స్యూరసి విష్ణు ధ్రువసి వైష్ణవమసి విష్ణవే త్వా. ధారణ ముహూర్త బ్రహ్మ ఋషి ధారణే వినియోగః. పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాద్ ఆయుష్యమగ్రం ప్రజాపవిత్రం పరమం తేజః. అతను అనమాట. నెక్స్ట్ వీరి తాతగారి పేరు ఏంటిదా అంటే వైకుంఠనాథుడు. వీరి నాన్నగారి పేరు వ్యూహ వాసుదేవుడు. అటువంటి కొడుకు అయినటువంటి ఈ సాక్షాత్తు విష్ణు స్వరూపుడైనటువంటి ఈ శ్రీరంగనాథుడు మీ అమ్మాయిని వరిస్తున్నాడు అనేటువంటి కన్యార్థినే వరాయ అంటున్నాం. దానికి అందరూ కూడా చెప్పడమా వృణీధ్వం అహో దాస్యామి అంటే మీ అమ్మాయిని వరిస్తామయ్యా, కంపల్సరీగా తీసుకుంటాం అంటే మేము మిమ్మల్ని కంపల్సరీగా తీసుకుంటామని అమ్మవారి సైడ్ వాళ్ళందరూ చెప్తున్నారు అనమాట. అంత గొప్ప వాళ్ళని మనం ఎలా స్వీకరించకుండా ఉంటామండి. అలాగా నెక్స్ట్ ఇప్పుడు గోదా అమ్మవారి ప్రవర. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. సాలామృత సౌ సాలామృత సౌపర్ణామృతాపహరణ త్రయారుషేయ ప్రవరాన్విత సాలామృత గోత్రోద్భవాం కాశ్యప శర్మనోన. మరి వీరి నాన్నగారి పేరు ఎవరండి అంటే మనందరికీ బాగా తెలుసు, పెరియాల్వార్ అంటూ ఉంటారు అనమాట, విష్ణు చిత్తన్. వీరు ఇలా పుష్ప కైంకర్యాన్ని ఎంతో చక్కగా చేస్తున్న సమయంలోనే ఈ మాల చాలా బాగుందే అనేటువంటి దాన్ని గ్రహించి ఒకసారి నేను వేసుకుంటే ఎలా ఉంటుంది అని చూసి అని ధరిస్తుంది. ధరించిన తర్వాత అద్దంలో ఆ ప్రతిబింబాన్ని చూసి నేను వేసుకుంటేనే ఈ మాల ఈ రకంగా ఉంది, ఇదే ఎంతో ఉన్నతమైనటువంటి ఆ భగవంతుడు వేసుకుంటే ఇంకెంత అలంకారంగా ఉంటుంది అని ఎంతో మురిసిపోయి ఆ స్వామితోనే వివాహం ఆడాలనేటువంటి వాంఛ కలుగుతుంది. అటువంటి ఈ గోదాదేవిని మా మా గుణగుణాలు ఇవయా అని స్వామివారికి విన్నపిస్తే చెప్తున్నారనమాట. వృణీధ్వం వృణీమహే. ఓం ఇమం వస్త్రాని పీవతావసాధే మధుపర్క వస్త్ర ముహూర్త శుభముహూర్తస్తు సుప్రతిష్ఠితమస్తు. ఓం ఇమం వస్త్రాని పీవసావసాధే యువోరచ్ఛిద్రానంతవోహ సర్గాః అవాతిరతమనృతాని విశ్వా ఋతేన మిత్రా వరుణా సతేథే.
భక్తులకు విన వినతి, కళ్యాణం తర్వాత మామూలుగా సాంప్రదాయము స్వామివారికి అమ్మవారికి చదివింపులు ఉంటాయి. ఈ చదివింపుల కార్యక్రమంలో భాగంగా ఆ సార్ వాళ్ళు ఇద్దరు మీ దగ్గరికే వస్తారు. ఆ భగవంతుడు మీకు ఎవరికి ఎంత తోచినంత బుక్కులో రాయించండి. తర్వాత వచ్చేసి మీకు అందరికీ స్వామివారి అక్షింతలు ఇస్తారు. అవి తీసుకొని తర్వాత అక్కడ భోజనం అంటే.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ
రాష్ట్రం ధారయతాం ధ్రువం.
కనకదంబన్నా సర్వాభరణభూషితా దాస్యాం విష్ణురే
తుభ్యం
కళ్యాం కనకదంబన్నాం సర్వాభరణభూషితాం దాస్యాం విష్ణురే తుభ్యం భక్తానాం కారణాయ
ఉండాలంటే ముందు ఆయనకు నైవేద్యము అని అంటాం. ఇక్కడ నైవేద్యం కూడా ఉంటుంది. వేద్యం అంటే అన్నం, నైవేద్యం అంటే బాధలను తప్పించేది. ఎందుకు బాధలను తప్పించుతుంది? అక్కడ నైవేద్యం పెడితే ఆయన తింటాడా? తింటాడు. కండ్లకు అవపడకోకుండా తెరను పెడతారు. కపిత్తస్య ఫలం సారం యదా కుంజర భక్షణే. ఏనుగు ఎలక పండును తిని ఎలక పండునే విసర్జి విసర్జించుతుంది, లోపల గుజ్జు ఉండదు, తింటుంది. అదేవిధంగా ఆయన తెరను ఉంచి ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ అని అర్పణ చేస్తాం. కాబట్టి దేవుడు తింటేనే మనము మా ఆయన త్వదీయం వస్తు Govinda తుభ్యమేవ సమర్పమే. ఆయన ఇచ్చిన దాంట్లో మనము ఆయనకు ముందుగా పెట్టి తరువాత మనం భుజించుతున్నాం. ఈ కళ్యాణంలో అన్ని వ్రతాలపైకి కళ్యాణం అనేది మహా ఉత్కృష్టమైనటువంటిది. ఇంతకు ముందుగా తెరను ఉంచి జీలకర్ర గుడము శిరస్సున ఉంచారు. దేవ కళ్యాణంలోను మానవ కళ్యాణంలోను జీలకర్ర గుడము తెరన ఎందుకు? ఇద్దరి మధ్యన తెర ఉంచి తెరను ఉంచడంలే, తెరను తొలగిస్తున్నాం, పొర లేకుండా జీవించమని, మమైక్యం కావాలని ఈ పాలతో ప్రోక్షాళన చేస్తున్నారు. అంటే పాలు ఎందుకు? ఇద్దరు హంసల్లాగా, హంస ఏం చేస్తుందంటే పాలు నీళ్లు కలిసి ఉంటే పాలను మాత్రమే స్వీకరించుతుంది. రాజహంస ఊరికి పోదు, పాలను మాత్రమే స్వీకరించి నీళ్లను అలా దొబ్బుతుంది కాలుతో. పరమహంస పాలను తాగి నీళ్లను కూడా పాలన చేసుకొని తాగుతుంది పరమహంస. జీవితంలో భార్యాభర్తలు పరహంసములు కావాలనే అది తత్వం. దేవునికే కాదు, దేవ కళ్యాణం మనం బాగుండేదానికి ఇక్కడ స్వామివారు సంకల్పం చేపించారు. మమ కుటుంబస్య క్షేమ స్థైర్య విజయాభాయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం. ఇక కళ్యాణం గురించి రెండు విషయాలు చెప్పి ఇంతవరకు మన ఊరికా పుండ్రశోభిత గణలలాట శంఖ సుదర్శన చార్జ గదాయుధావనమాలికాధర నిన్నే నమ్మినారు నీదు పాద నలిన యుగలి నిక్షలంబు భక్తి నిరతంబు గల్గించు వెంకటేశ్వర. Govinda
Govinda.
Govinda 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 Govinda. క్షీరోదమధునాయాసే మధుద్విషః నమశ్చంద్ర సహోదర్యై నమస్తే మృతయోనయే. మాంగళ్యసూత్రం దేవేన యుష్మత్కంఠ సమర్పణే జగతాం క్షేమలాభాయ గృహాణ పురుషోత్తమ. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తస్తు సుప్రతిష్ఠితమస్తు. తే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తస్తు.
The world's greatest authority in modern dancing. Perfect.
చేశారా శీఘ్రంగా పుత్రుడు నానా ఇలా గొప్ప.